చిత్తూరుజిల్లాపలమనేరు నియోజకవర్గ పరిధిలోని ఐసిడిఎస్ ఆఫీసు నందు జరిగిన సమావేశంలో అంగన్వాడీ నాయకురాలు శాంతమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ కార్మికులపై ఎస్మా చట్టం ప్రయోగం దుర్మార్గమని అన్నారు. నేడు నోటీసులిచ్చి ఉద్యోగాలు తొలగిస్తామని భయపెట్టడం మరీ అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేస్తున్న శాంతియుత ఆందోళనను, సమ్మెను అణిచివేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారిపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించటాన్ని యూనియన్ తీవ్రంగా ఖండిస్తున్నదని ఐఎస్బి రాష్ట్ర నాయకురాలు బిఆర్ జ్యోతి, ఏయుటిసి శాంతి, సిఐటియు భారతి, సమరశీల సరస్వతి ఇక ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎస్మా చట్టాన్ని అంగన్వాడీ కార్మికులపై ప్రయోగించడం చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధమని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఎన్నికల సమయంలో అంగన్వాడీ కార్మికులకు ఇచ్చిన వేతన పెంపు, గ్రాట్యుటీ వర్తింపు వంటి హామీల అమలుకై శాంతియుతంగా సమ్మె చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు ఉద్యమం కొనసాగిస్తారని అన్నారు. ప్రభుత్వం కూకటివేళ్లతో పెకిలించే రోజులు దగ్గర పడ్డాయని హెచ్చరించారు. డిమాండ్లను పరిష్కరించకపోతే చేస్తామని, పోరుబాటైనా సరే చేసి మా పంతం పట్టు వదలమని వారు ప్రభుత్వానికి తీవ్ర హెచ్చరిక జారీ చేశారు.
మమ్మల్ని ఇట్లా భయభ్రాంతులు గురి చేసి అనుక్షణము ఇది డెడ్ లైన్, ఇది డెడ్ లైన్, ఈ రోజు లాస్ట్, ఈ రోజు లాస్ట్ అని మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. అసలు అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మానసికంగా ఈ రోజు ఎనిమిది మంది చనిపోయినారు మా అంగన్వాడీ వర్కర్లు. ఇద్దరు మంది, ఆరు మందికి గాయాలు పాలైనాయి. అసలు దుశ్శాసన పాలన పరిపాలిస్తా ఉంది ప్రభుత్వం. అసలు అంగన్వాడీ వాళ్ళు అక్క చెల్లెళ్ళని ఎంత గౌరవంగా మమ్మల్ని దీవించి మమ్మల్ని ఆ రోజు ఓటు వేయించుకొని ఈ రోజు కనీసం ఆడవాళ్ళనే కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వాన్ని వ్యవహరిస్తా ఉంది. అసలు ఈ జగనన్నకి కండ్లు ఉన్నాయా, చెవులు మూసకుపోయినాయా, నోరు మూసకుపోయిందా, మూగవాడైపోయినాడా మాకు అర్థం కావడం లేదు. అసలు ఎందుకు ఇంత ఖర్చు సాధి సాధిస్తున్నాడో మాకు అర్థం కావడం లేదు. ఆయన సొంత సలహా తీసుకొని సొంత నిర్ణయం తీసుకుంటే ఈ రోజు కూడా మేము విధుల్లోకి చేరేదానికి బా ధైర్యంగా ఉన్నాము. మమ్మల్ని ఏ నోటీసులు వచ్చినా మేము భయపడే లేదు. ఇలాంటి నోటీసులు ఇంకా తీసుకొచ్చినా కూడా మేము భయపడము. మాకు మంచి మా సమస్యలన్నీ తీర్చేంత వరకు మేము సమ్మె ఇలానే కొనసాగిస్తాం.
అంటే మీకు ఏదైతే మీరు చెప్పినటువంటి పూర్తి స్థాయిలో మీ నివేదిక, మీ డిమాండ్కి సంబంధించి, అంటే ఇప్పుడు మూడు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్న మీకు వెయ్యి రూపాయలు ఇస్తే ప్రభుత్వం ఒకవేళ మీరు విధుల్లో పోయేదానికి అవకాశం ఏమైనా ఉందా?
వెయ్యి రూపాయలు అనేది ప్రాధాన్యం అనేది కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం మొండి వైఖరి గురించి మేము ముప్పై రోజుల నుంచి మేము సమ్మెలోకి దిగుండాము. ఈరోజు అంటే కడుపుకు తిండి లేకుండా నిరే రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం ట్వంటీ ఫోర్ అవర్స్. అంటే రెయ్యింబౌలు కుటుంబాన్ని వదిలేసి, బిడ్డ పాపని భర్తని వదిలేసి ఈ రోజు మేము రోడ్డున పడి ఉన్నాం. అసలు మాకు ఇంట్లో స్థానం కూడా తక్కువ అయిపోయింది. ఈ రోజు మేము కనీసం వెయ్యి రూపాయలన్నా మేము సాధించుకొని పోతా ఉన్నాము. అంటే ప్రభుత్వం అంత మొండి వైఖరి, ఏ ప్రభుత్వాన్ని ఇంతవరకు మేము చూడలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మేము ప్రశ్నిస్తాము, మాకు ఉద్యోగ భద్రత మేము కల్పిస్తామని కోరుకుంటున్నాం. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళు ఎంత హీన స్థితిలో ఉన్నారనేది ఈ ప్రభుత్వంలో మాకు చాలా గుణపాఠం చెప్పింది. కాబట్టి వెయ్యి రూపాయలు పెంచుతారా అనేదంటే ఆయనకే వదిలేస్తున్నాం, ఈ ప్రభుత్వానికే వదిలేస్తున్నాం.
అంటే మీ పథకం
కుటుంబాల్లో మేమేం చెప్పలేకపోతున్నాం. ఈరోజు మా ఉద్యోగాలు ఉంటాయా ఓడతాయా అనేది మేము భయభ్రాంతులకు గురి చేసేసినారు మా అంగన్వాడీ వర్కర్లు వర్కర్ని. కాబట్టి ఈ ఉద్యోగాలు పోవని మాకు తెలుసు, ఎందుకంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా, ఆంటోరియం తీసుకునే వాళ్ళు మేము. కాబట్టి మా ఉద్యోగాలు పోతాయనేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి తగదు ఇది, నిజంగా చెప్తున్నాను, తగదు. అసలు ఏం పాపం చేశామో ఏమో, మాకైతే ఇంత జాలి దయ గుండె మనిషికి లేనప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలని అర్థం కాలేదు మాకు. అసలు ఈ ప్రభుత్వము ఇంత మొండి వైఖరి అనేది ప్రతి ఒక్కరు మమ్మల్ని హేళన చేస్తున్నారు. కాబట్టి మా ప్రాణాలు పోయినా మేము ఈ సమ్మె వదలమని మేము గట్టిగా చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి.
అంటే
ఒకరే హెచ్చరిస్తున్నాము, చని చనిపోయిండే కుటుంబానికి ఆ ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ కల్పించాలని, తర్వాత ఆ ఎక్స్ ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని, తర్వాత ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని, ప్రభుత్వాన్ని టెన్ ల్యాక్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లీస్ట్ ఫైవ్ ల్యాక్స్ అన్న ఆ కుటుంబానికి ఇస్తే మాకు బాగుంటుందని. ఇప్పుడు మా ఉద్యోగాలే మాకు అదేంటిది భద్రత లేకుండా పోతా ఉందనే భయభ్రాంతులతో గురవుతున్నాం. కానీ మా ఉద్యోగాలు ఎక్కడ పోవు, మాకు మా నాయకత్వం గట్టిగా ఉంది, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, మేము కోర్టుకు కూడా వెళ్తాము, మేము భయభ్రాంతులకు గురవము. ఈ సమ్మె ఈ రోజు కానీ పరిష్కారం కాకపోతే ఈ సమ్మె ఇలానే కొనసాగిస్తుంది. ఇట్లా ఆరు నెలలు కూడా కానీ లే మేము ఇట్లే ఉంటాము రోడ్డు మీద.
సరే, చివరగా ఇన్ని రోజులు మీ దగ్గర పనిచేసిన అధికారులే మీకు నోటీస్ ఇస్తా ఉంటే వాళ్ళ పనితీరు పట్ల మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
వాళ్ళ పని తీరంటే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ ఆర్డర్ అన్నప్పుడు ఎవరైనా వాళ్ళ అంటే వాళ్ళు ఎంప్లాయీస్ అన్నమాట, మేము గౌరవ వేతనం తీసుకునేవాళ్ళు. వాళ్ళు మమ్మల్ని బెదిరి బెదిరించినారు, మా వాళ్ళు బెదిరించినారు, మేము నాయకత్వం వహించే వాళ్ళు చెప్పాము, మేము పై స్థాయి నుంచి కూడా మాకు చెప్పారు, పిలుపునిచ్చారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఈరోజు వాళ్ళకి మెమోలు ఇస్తాము అని బెదిరించారనమాట కలెక్టర్ గారు. అందుకని వాళ్ళు మా మా మీద మమ్మల్ని బెదిరించారు. కాబట్టి అధికారులు కూడా మాకు ఈరోజు వాళ్ళ వల్ల కూడా మేము ఇబ్బంది పడి ఈరోజు మేము మాలో మేమే ఐకమత్యం లేకుండా గొడవలు పడాం.
అయిపోయింది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దే- దోపిడీ రాజ్యం. G O number two G O number two, G O number two, G O number two.
రద్దు చేయాలి.
Anganwadi వాళ్ళకు ఉద్యోగ భద్రత. అంగన్వాడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత. అంగన్వాడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత.
అంగన్వాడీల గ్రాట్యుటీ వెంటనే అంగన్వాడీల గ్రాట్యుటీ.
అమలు చేయాలి.